హాయ్ అండి. ఎనభై సంవత్సరాల మామగారు తయారు చేసిన టమాటా రోటు పచ్చడి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఒక పది కేజీల టమాటాలను తీసుకున్నట్లయితే వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఉప్పులో ఒక మూడు రోజులు ఊరబెట్టాలి ఫ్రెండ్స్. తర్వాత టమాటాలకు టమాటాలు, రసానికి రసం విడివిడిగా ఊర ఆరబెట్టాలి. రసం బాగా థిక్ కలర్లో వచ్చిన తర్వాత నెక్స్ట్ టమాటాలు క్రిస్పీగా ఇరిగే ఇరిగిన తర్వాత మళ్ళీ ఆ రెండింటినీ కలిపి ఇలా ఈ విధంగా రోటులో రుబ్ రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం కారం వేసుకుంటూ అలా రుబ్బుకుంటూ ఉండాలి మొత్తం పచ్చడంతా. తర్వాత ఆవాలను దోరగా వేపుకోవాలి. తగినంత ఆవాలు తీసుకోవాలి. తగినంత మెంతుల్ని తీసుకుని దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంగువని నూనెలో, వేరుశనగ నూనెలో వేపుకోవాలి. ఈ మూడు చల్లారిన తర్వాత వాటిని మిక్సీ చేసుకుని పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నూనెలో, ఆ మిగిలిన నూనెలో శనగపప్పు క్రిస్పీగా వేపుకోవాలి ఫ్రెండ్స్. అలా క్రిస్పీగా వేపుకుంటే పచ్చడి తినేటప్పుడు మన పంటి కింద పడినప్పుడు చాలా యమ్మీగా ఉంటుంది, కరకరలాడుతూ. తర్వాత ఎల్లుల్లిపాయలను మనం చితక్కొట్టుకుని వేసుకోవడం వలన మన మీద పేలకుండా ఉంటాయి వేపినప్పుడు. మనం మిక్సీ చేసుకుని ఉంచుకున్న ఈ పౌడర్ని బాగా కలుపుకోవాలి పచ్చడిలో. ఎల్లుల్లిపాయలని రెడీగా ఉంచుకోవాలి పచ్చడిలో వేసుకోవడానికి. మనం చితక్కొట్టుకున్న ఎల్లుల్లిపాయలని కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు మళ్ళీ వేసుకుని మళ్ళీ పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన పూర్వీకులు ఇలాగే పచ్చళ్ళు తయారు చేసుకుని తినేవారు. ఇప్పుడంటే మిక్సీలు, గ్రైండర్లు వచ్చినాయి, కానీ అప్పుడు రుబ్బురోలు పచ్చళ్ళే ఎంతో టేస్ట్గా ఉండేవి. పచ్చళ్ళకి ఎప్పుడు వేరుశనగ నూనె వాడుకుంటే మంచిది. పచ్చడి పాడవకుండా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. మనం ఎంత గరిటతో కలిపినా కలవదు ఫ్రెండ్స్, చేత్తో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. యమ్మీ యమ్మీ టమాటా పచ్చడి రెడీ. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జాడీలో ఊరపెట్టుకుంటే చాలా మంచిది.